గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, పోలీస్ శాఖలో నూట పద్దెనిమిది ఏపీపీ కొలువులు అయితే ఇక్కడ భర్తీ చేయడానికి ప్రభుత్వము ఇక్కడ అంగీకరించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మరో టీజీపీఎస్సీ ద్వారా నలభై వేల ఉద్యోగాలు భర్తీ అవుతాయనేసి మనకు చైర్మన్ అయినటువంటి బుర్ర వెంకటేశ్వరం గారు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రక్రియ మొత్తం సిద్ధంగా ఉన్నదనేసి డిసెంబర్ నుంచే నోటిఫికేషన్లు వస్తాయనేసి కూడా మరి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు మొత్తం కూడా నూట పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నూట పద్దెనిమిది జాబులు అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ చూద్దాం సార్. సో మొత్తం నూట పద్దెనిమిది కదా. ఇక్కడ జాబ్ యొక్క శాలరీ జీతం కనుక చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఒక లక్ష ముప్పై మూడు వేల వరకు ఉండడం జరుగుతుంది అసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లో. మరి దీనికి సంబంధించినటువంటి వేకెన్సీ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మల్టీ వన్ జోన్లో మొత్తం కనుక చూసుకున్నట్లయితే యాభై పోస్టులు ఉండడం జరిగింది మల్టీ జోనల్ వన్లో. అండ్ మల్టీ జోనల్ టూ కనుక చూసుకున్నట్లయితే దీంట్లో కనుక చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. సో మొత్తం కలిపి మనకు నూట పద్దెనిమిది పోస్టులు దీనికి సంబంధించినటువంటి ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి మరి పేపర్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మరి రిజర్వేషన్స్ సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ప్రధానంగా పేపర్ మొత్తం టూ పేపర్స్ ఉంటాయండి. ఏదైతే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నదో దీనికి సంబంధించిన రెండు పేపర్లు ఉంటాయి. ఫస్ట్ పేపర్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఉంటుంది. దీనిలో టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయండి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ పేపర్ టూలో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ కూడా టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం వచ్చేసి డిస్క్రిప్టివ్ లెవెల్లో ఉంటుంది. ఫస్ట్ ఆబ్జెక్టివ్ లెవెల్లో ఉంటే ఇక్కడ మాత్రము డిస్క్రిప్టివ్ లెవెల్లో ఉండడం జరుగుతుంది. ఏదైతే గ్రూప్ వన్ తరహాలాగా ఫస్ట్ ఏదైతే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఇచ్చి ఆబ్జెక్ట్ టైప్లో ఎట్లా ఇస్తారో మళ్ళీ తర్వాత ఇక్కడ ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే మనకు దీనికి సంబంధించినటువంటి పేపర్ ప్యాటర్న్. అయితే వివిధ కాలేజీలు కూడా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కాలేజీలను కూడా మొత్తం సేకరించి మరి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో దాని అనుగుణంగా నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇక్కడ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వరం గారు చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో నలభై వేల ఉద్యోగాల వరకు భర్తీ ప్రక్రియ అనేది ఉండవచ్చు అనేసి మరి గ్రూప్ టూలో సంబంధించినటువంటి కేసు కూడా కొట్టివేయడంతో ఈ యొక్క ప్రక్రియ అనేది ముందుకు వెళ్తుందనేసి సో ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నది. సో ఖచ్చితంగా ఏ విషయంలో అయినా చాలా పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో అన్ని ఖాళీలను గుర్తించి సో ఆయా శాఖల ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉందనేసి తెలిసి మన నా జాబ్ క్యాలెండర్ కూడా సిద్ధంగా ఉన్నట్టుగా సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. అదేవిధంగా ఏపీపీఎస్సి మనకు టీజీపీఎస్సిలో ఏదైతే పోలీస్ శాఖ ఉన్నదో మరి పోలీస్ శాఖలో దాదాపుగా ఇక్కడ పదహారు వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మరి రెండు వేల వరకు ఇంకా ఎక్స్ట్రా పోస్టులు పెరిగే కూడా అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి సో ఇది కూడా మనకు డిసెంబర్ నుంచే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ లేకపోతే ప్రిపరేషన్లో కా సిద్ధం కాండి my dear friends. ఖచ్చితంగా అయితే ఈ డిసెంబర్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇది ఓవరాల్గా సంబంధించినటువంటి ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.